Hi guys, welcome back to NavaChaitanya competitive exams YouTube channel. మన ఛానల్లో సబ్జెక్ట్ వైజ్గా, చాప్టర్ వైజ్గా ప్రతి బిట్స్ని, ప్రతి లైన్ టు లైన్ని కవర్ చేస్తూ చక్కటి వీడియోస్ అనేవి రూపొందించడం జరిగింది. మన ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. అదేవిధంగా నవచైతన్య ఎగ్జామ్స్ యాప్లో చాప్టర్ వైజ్గా బిట్స్ ఇవ్వడం జరిగింది. డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఆరో తరగతి మొత్తం మ్యాథ్స్ అంతా కంప్లీట్ చేసాం, లైన్ టు లైన్ ఉదాహరణతో సహా టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి లెక్కనే చేసాము. అదేవిధంగా ఇప్పుడు ఆరు ఏడో తరగతిలో ఉన్న ఆరో లెసను త్రిభుజము మరియు ధర్మాలు అనే లెసన్ వరకు వచ్చాము. ఇందులో ఫస్ట్ అభ్యాసం చూడండి. ట్రయాంగిల్ పీక్యూఆర్లో క్యూఆర్ యొక్క మధ్య బిందువు. మధ్య బిందువు అంటే ఏంటి అంటే ఒక శీర్షము నుండి ఒక శీర్షము నుంచి అవతలి వైపు భుజం మీదకు గీసిన, ఒక శీర్షము నుంచి అవతల వైపుకు అవతల వైపు భుజం మీదకి గీసిన, ఇవి ఇక్కడ లంబం ఉంది చూసారా, దీన్ని లంబ రేఖ అంటారు. అంటే నేను రెండు కాన్సెప్ట్లు చెప్తున్నాను. లంబం అంటే ఏంటి, శీర్షం అంటే ఏంటి, అది సారీ మధ్యగతం అంటే ఏంటి, మధ్య బిందువు అంటే ఏంటో చెప్తున్నాను. ఈ మధ్యగత రేఖ అంటే ఒక శీర్షము నుంచి అవతలి వైపు భుజం మీదకు భుజం యొక్క మధ్య బిందువును కలుపుతూ ఉండే రేఖనే మధ్యగత రేఖ అంటారు. ఏమంట, ఒక శీర్షము నుండి ఇదిగో ఇక్కడ పిక్యూఆర్ అనే ఒక ట్రయాంగిల్లో ఇక్కడ క్యూఆర్ కరెక్ట్గా మధ్యలో ఉన్నది ఇక్కడ అనుకుందామండి. ఈ డి అనేది క్యూఆర్ సమాన ఇటు ఇటు మూడు ఇటు మూడు మొత్తం క్యూఆర్ ఆర్ అనుకో, ఇటు మూడు ఇటు మూడు ఉందనుకో, దీన్ని మధ్య బిందువు అంటారు కదా. ఒక శీర్షం నుంచి ఎదురు భుజం యొక్క మధ్య బిందువును కలిపే రేఖని మధ్యగత రేఖ అంటారు. మధ్యగత రేఖలు ఒక త్రిభుజానికి మూడు మధ్యగత రేఖలు ఉంటాయి. ఆ మూడు మధ్యగత రేఖల మిళిత బిందువుని ఏమంటారంటే గురుత్వ కేంద్రం అంటారు. ఇది కాన్సెప్ట్. అయితే ఇదే శీర్షం నుండి అవతలి భుజం మీదకి గీసిన లంబ రేఖ, ఇదిగో ఇట్లా పెట్టారు అంటే అది లంబం, ఇలా ఒక సైన్ పెట్టారంటే అది లంబం, దాన్ని లంబ రేఖ అంటారు, హైట్ అంటారు. ఒకటి అది గుర్తుపెట్టుకున్నారంటే ఇక మనం చూసేద్దాం. ఇంగ్లీష్లో పర్పెండిక్యులర్ అంటారు, అదే కనుక మధ్యగత రేఖను అయితే మీడియన్ అంటారు. ఇక్కడ చూడండి ఒకసారి. ఇప్పుడు ఇందులో మధ్య పిఎం అనేది ఏంటి అంటే లంబ రేఖ, అలాగే పిడి అనేది ఏంటంటే మధ్యగత రేఖ. Q M equal to is not equal to M R అంటే క్యూఎం అనేది ఎంఆర్ అనేది సమానంగా ఉండాల్సిన అవసరం లేదు. అంటే లంబ రేఖ యొక్క పాయింట్ సమానంగా విడదీయాల్సిన పని లేదు. కానీ క్యూడి అలాగే డిఆర్ రెండు కూడా సమానంగా ఉంటాయి. అర్థమైందా? క్యూడి ఎంఆర్ డిఆర్ అనేవి సమానంగా ఉంటాయి ఒకవేళ అది మధ్య బిందువు అయితే. అర్థమైందా? ఈ విధంగా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, క్రింది అంటే ఇక్కడ బొమ్మ చూడడానికి మనకి ఇలాగ ఒక ఎగ్జాంపుల్గా ఇచ్చారు కాబట్టి చూడడానికి అలా ఉంది, కానీ మధ్యగతం అంటే కరెక్ట్గా మధ్యలో ఉంటుంది, లెంత్స్ వైజ్గా చూసే పని లేదు. నెక్స్ట్ చూడండి, క్రింది వాటి చిత్తుపటాలను గీయండి. ఏ ఏబిసి ట్రయాంగిల్ ఏబిసిలో బిఈ మధ్యగత రేఖ, బిఈ అనేది మధ్యగత రేఖ చిత్తుపటం గీస్తే ఇలా గీసాడంట. ఇలా మనం చిత్తుపటాలు గీయమంటారు కదా డిఎస్సిలో, సో నా అలాంటి వాటికి పెద్ద ఇంపార్టెన్స్ లేదు. ఇదిగోండి, ఉన్నతి అంటే ఆ లంబరేఖే. ట్రయాంగిల్ పీక్యూఆర్ త్రిభుజంలో యొక్క ఉన్నతులు పీక్యూ మరియు పిఆర్. ఇది ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ తీసుకున్నానండి. రైట్ యాంగిల్లో పీక్యూఆర్ అనేది తీసుకున్నాడు అనుకో, పీక్యూ అనేది ఇటు నుంచి చూసినప్పుడు, ఒకవేళ ఇదే బొమ్మని ఇటు తిప్పి చూసామనుకో అప్పుడు క్యూఆర్ కూడా దీని మీద గీసిన లంబమే కదా, క్యూఆర్ కూడా దీని మీద గీసిన లంబమే. కాబట్టి పీక్యూ క్యూఆర్ అనేవి రెండూ కూడా ఉన్నతులే. అంటే దాని వైజ్గా బొమ్మలు చిత్తుపటాలను గీయమంటున్నాడు. ఇక్కడ చిత్తుపటాలు ఉన్నాయి, చూద్దాం ఎలా ఎలా గీసారో చెక్ చేద్దాం. తర్వాత ట్రయాంగిల్ ఎక్స్వైజెడ్లో త్రిభుజం యొక్క బాహ్యంలో ఉన్న ఉన్నతి వైఎల్. బాహ్యంలో ఉన్న ఉన్నతి, ఉన్నతి అంటే హైటు. ఇది అధిక కోణ త్రిభుజం. అధిక కోణ త్రిభుజంలో దాని యొక్క ఉన్నతి అంటే ఏం లేదు, ఒక శీర్షం నుంచి ఆపోజిట్ సైడ్ సైడ్ మీద గీసిన లంబాన్నే ఉన్నతి అంటారు. అప్పుడప్పుడు అధిక అప్పుడప్పుడు కాదు, అధిక కోణ త్రిభుజంలో ఉన్నతి లోపలే కాదు బయట కూడా ఉండొచ్చు. అర్థమైందా? అధిక కోణ త్రిభుజంలో ఉన్నతి అనేది త్రిభుజం లోపలే ఉండవలసిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ మనకి ఈ డయాగ్రామ్లో మనకి బయట ఉన్నది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ పాయింట్, సమద్విబాహు త్రిభుజంలో మధ్యగతము మరియు ఉన్నతులు సమానంగా ఉంటాయేమో పటం గీచి సరి చూడండి. సమద్విబాహు త్రిభుజం అంటే ఇదిగో, సమద్విబాహు త్రిభుజం అంటే ఇది అనుకుందామండి. ఈ సమద్విబాహు త్రిభుజంలో ఇదిగో ఇక్కడ గీశారు కదా ఉన్నతి, ఇదిగో ఈ భుజం ఈ భుజం సమానమే, ఈ భుజం ఈ భుజం సమానమే అయినప్పుడు దాన్ని సమద్విబాహు త్రిభుజం అంటారు. దీని మీదకి ఒక స్ట్రైట్ లైన్ గీశాడు. సో దానివల్ల ఇప్పుడు ఏమైంది, ఉన్నతి అదే అయింది, మధ్య గతం కూడా అదే అవుద్ది. సమద్విబాహు త్రిభుజంలో ఉన్నతి మధ్యగతం సమానంగా ఉంటాయి. కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ బిట్టు. సమద్విబాహు త్రిభుజంలో ఉన్నతి మధ్యగతం సమానంగా ఉంటాయి. ఇంకో బిట్టు ఉందో చెప్పాను, అధిక కోణ త్రిభుజంలో ఉన్నతి అనేది త్రిభుజానికి వెలుపల ఉంటుంది. అధిక కోణ త్రిభుజంలో ఒక ఉన్నతి అనేది త్రిభుజానికి వెలుపల ఉంటుంది. అర్థమైందా? త్రిభుజానికి ఎన్ని ఉన్నతులు గీయవచ్చు అంటే త్రిభుజానికి మూడు ఉన్నతులను మనం గీయవచ్చు. త్రిభుజానికి ఎన్ని మధ్యగత రేఖలు ఉంటాయి? మధ్యగత రేఖ అంటే ఒక శీర్షం నుంచి ఎదుటి భుజం మీదకు ఎదుటి భుజం యొక్క మధ్య బిందువుకు కలిపే రేఖను మధ్యగత రేఖ అంటారు. ఒక త్రిభుజానికి ఎన్ని మధ్యగత రేఖలు ఉంటాయి? మూడు మధ్యగత రేఖలు ఉంటాయి. ఆ మూడు మధ్యగత రేఖల మిళిత బిందుని ఏమంటారు? ఏమంటారు? గురుత్వ కేంద్రం అంటారు. ఆ విధంగా చేయాలి. ఓకేనా? అక్కడతో మొదటి అభ్యాసం అయింది. రెండో అభ్యాసం చూద్దాం. రెండో అభ్యాసంలో బాహ్య కోణం ఎక్స్ యొక్క విలువను కనిపెట్టమన్నాడండి. బాహ్య కోణము ఈక్వల్ టు బాహ్య కోణము ఈక్వల్ టు అంతర్ exterior angle equal to two interior opposite angles. అంటే ఇదిగో ఇక్కడ చూడండి, ఎక్స్ డిగ్రీస్ అని ఉంది కదా, దీనికి ఆపోజిట్గా ఉన్న sum of two interior opposite angles is equal to exterior angle. అంటే బాహ్య కోణం కన తెలియాలంటే ఎదురి ఎదురి ఎదురు కోణాల మొత్తం చేయాలి. ఇగో ఎదురు కోణాలు ఉన్నాయి కదా, వీటి మొత్తం చేసామనుకో ఈ బాహ్య కోణానికి ఎదురుగా ఉన్న కో అంతర కోణాల మొత్తం, బాహ్య కోణం ఈక్వల్ టు ఎదురుగా ఉన్న అంతర కోణాల మొత్తం. అది కథ. ఎదురుగా ఉన్న అంతర కోణాలు ఏమున్నాయి? యాభై డెబ్బై. యాభైని డెబ్బైని కూడితే ఎంత వచ్చింది? నూట ఇరవై వచ్చింది. అదే ఇక్కడ ఆన్సర్. యాభైని డెబ్బైని కూడితే ఎంత వచ్చిందండి? నూట ఇరవై వచ్చింది. అదే ఆన్సర్. ఇక్కడ చూడండి రెండో క్వశ్చన్లో ఈ ఎక్స్ ఎంతో తెలియాలనుకో, దీనికి ఎదురుగా ఉన్న అంతర కోణాలు ఏమున్నాయి? అరవై ఐదు నలభై ఐదు. అరవై ఐదు నలభై ఐదు కూడితే ఎంత వచ్చింది? నూట పది డిగ్రీలు అనేది వచ్చింది. బాహ్య కోణం తెలవాలంటే ఎదురుగా ఉన్న అంతర కోణాల మొత్తం చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఎక్స్ తెలియాలంటే ఈ అంతర కోణాల మొత్తం చేయాలి. ముప్పై ప్లస్ నలభై అనేది చేయాలి. ముప్పై ప్లస్ నలభై అనేది చేస్తే డెబ్బై డిగ్రీలు అనేది వస్తుంది. తర్వాత ఈ ఎక్స్ తెలియాలంటే అరవై ప్లస్ అరవై అనేది చేయాలి. అరవై ప్లస్ అరవై చేస్తే ఎంత వచ్చింది? నూట ఇరవై డిగ్రీలు అనేది వచ్చింది. అదే బాహ్య కోణం. తర్వాత ఈ ఎక్స్ డిగ్రీలు అనేది తెలియాలంటే యాభై ప్లస్ యాభై చేయాలి. యాభై ప్లస్ యాభై చేస్తే వంద డిగ్రీలు అనేది వచ్చినది. నెక్స్ట్ ఈ ఎక్స్ డిగ్రీలు తెలియాలంటే అరవై ప్లస్ ముప్పై అనేది చేయాలి. అరవై ప్లస్ ముప్పై అంటే ఎంతండి? తొంభై డిగ్రీలు. అరవై ప్లస్ ముప్పై అంటే ఎంత? తొంభై డిగ్రీలు. ఆ విధంగా చేయాలి. నెక్స్ట్ బాహ్య కోణం అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, exterior angle equal to sum of two interior opposite angles. బాహ్య కోణము ఈజ్వల్ టు రెండు ఎదురుగా ఉన్న ఆ బాహ్య కోణానికి ఎదురుగా ఉన్న అంతర కోణాల మొత్తము. ఇదే కాన్సెప్ట్ ఎక్కడొచ్చినా. ఇది ఎక్కడ ఇచ్చాడు చూడండి, బాహ్య కోణం ఈక్వల్ టు అంతర్గత వ్యతిరేక కోణాల మొత్తం. వ్యతిరేక కోణాలంటే ఆపోజిట్గా ఉన్నాయని, అంతర్గత వ్యతిరేక కోణాల మొత్తం. సింపుల్గా ఇదిగో ఇక్కడ నూట పదిహేను డిగ్రీలు ఇచ్చాడండి. నూట పదిహేను డిగ్రీలు is equal to అంతర్కోణాల మొత్తంలో యాభై ఒకటి ఇచ్చాడు, ఇంకోటి ఇవ్వాల ఎక్స్, అదే కనిపెట్టాలి. అది తెలవాలంటే ఏం చేయాలి? ఈ యాభై అవతలకి వెళ్ళాలి, ప్లస్ యాభై అవతలకి వెళ్తే మైనస్ యాభై అయింది. నూట పదిహేను మైనస్ యాభై అంటే ఆన్సర్ ఎంత వచ్చింది? నూట పదిహేనులో నుంచి యాభై తీసేస్తే అరవై ఐదు డిగ్రీలు వచ్చింది. అరవై ఐదు డిగ్రీలు వచ్చింది. అదే ఎక్స్గా మనం రాసుకోవాలి. పాయింట్ అర్థమైందా? బాహ్య కోణం రెండు అంతర్గత కోణాలు ఇస్తే మనం బాహ్య కోణాన్ని కనిపెట్టవచ్చు, బాహ్య కోణం ఇస్తే అంతర్గత కోణాలను కూడా కనిపెట్టవచ్చు. ఇదిగో ఇక్కడ వంద ఇచ్చారండి, ఇక్కడ డెబ్బై, డెబ్బైకి ఇంకెంత కలిపితే వస్తుంది? వంద. ముప్పై కలిపితే వచ్చింది. అయిపోయింది ఆన్సర్. నెక్స్ట్ ప్రశ్న, ఇక్కడ నూట ఇరవై ఐదు డిగ్రీలు ఇచ్చారు. ఇది ఇక్కడ ఇవ్వలేదు అనుకుంటామేమో, ఇక్కడ ఏది ఇవ్వలేదుగా. ఇలా యాంగిల్ పెడితే దాని అర్థం ఏంటి? రైట్ యాంగిల్ తొంభై డిగ్రీలు అని అర్థం. తొంభై ఉంది కాబట్టి తొంభైకి ఇంకెంత కలిపితే నూట ఇరవై ఐదు వస్తుంది? ముప్పై ఐదు డిగ్రీలు కలిపి ముప్పై ఐదు డిగ్రీలు పెడితే నూట ఇరవై ఐదు వచ్చింది. అది చాలు మనకి. నెక్స్ట్ ఇక్కడ నూట ఇరవై డిగ్రీలను ఇచ్చారు, ఇక్కడ అరవై డిగ్రీలు ఇచ్చారు. ఇక్కడ ఎక్స్లో ఎంత పెడితే నూట ఇరవై డిగ్రీలు వస్తుంది? అరవై డిగ్రీలు పెడితే వచ్చింది. Okay correct. తర్వాత ఇక్కడ ఎనభై డిగ్రీలు అనేది ఉంది, ఇక్కడ ముప్పై ఉంది. ఇక్కడ ఎక్స్లో ఎంత పెడితే ఈ ఎనభై డిగ్రీలు అనేది ఫిల్ అవుద్ది? యాభై పెడితే ఫిల్ అవుద్ది. సో యాభై డిగ్రీలు. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ డెబ్బై ఐదు డిగ్రీలు ఉంది, ఇక్కడ ముప్పై ఐదు ఉంది. ఏమండి ముప్పై ఐదుకి ఎంత కలిపితే డెబ్బై ఐదు డిగ్రీలు వస్తుంది? బాహ్య కోణం డెబ్బై ఐదు, ఒక అంతర్కోణం ముప్పై ఐదు. ముప్పై ఐదుకి ఎంత కలిపితే డెబ్బై ఐదు రావాలి? ఎంత కలిపితే వస్తుంది? నలభై కలిపితే వచ్చింది. అదే ఆన్సర్. అర్థమైందా? లేదా ఈ డెబ్బై ఐదులో నుంచి ఆ ముప్పై ఐదు తీసినా ఓకే. బాహ్య కోణంలో నుంచి ఒక అంతర్కోణాన్ని మైనస్ చేస్తే మరొక అంతర్కోణం ఎంత తెలిసిద్ది. డెబ్బై ఐదు మైనస్ ముప్పై ఐదు ఈక్వల్ టు నలభై డిగ్రీలు. మీరు ఏం చేసినా మనకు అది నోటితో చేసే లెక్క కాబట్టి ఈజీగా చేసేయచ్చు. అబ్బాయి ఈ కాన్సెప్ట్ చిన్నప్పటి నుంచి చేస్తున్నాం చూడండి ఒకసారి. క్రింది పటాల్లో తెలియని విలువ ఎక్స్ కనుగొనండి. త్రిభుజంలో అంతర్కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు. మొత్తం అంతర్కోణాలు మొత్తం ఎంతండి త్రిభుజంలో? నూట ఎనభై డిగ్రీలు. ఓకేనా. ఈ నూట ఎనభై డిగ్రీలు అయితే ఇక్కడ ఒకటి ఇచ్చారు యాభై, ఇక్కడ మరొక యాంగిల్ ఇచ్చారు అరవై. యాభై డిగ్రీలు ఒకటి ఇచ్చారు, అరవై డిగ్రీలు ఇచ్చారు. మూడు కోణాల మొత్తం కదా నూట ఎనభై డిగ్రీలు. సో నూట ఎనభై డిగ్రీలు. అరవైకి యాభై కలిపితే నూట నూట పది డిగ్రీలు కదా. Plus X is equal to నూట ఎనభై డిగ్రీలు. So X is equal to నూట ఎనభైలో నుంచి నూట పది మైనస్ చేస్తే డెబ్బై డిగ్రీలు అయిపోయిందండి ఆన్సర్. ఎక్స్ వాల్యూ ఎంతండి? డెబ్బై డిగ్రీలు. నెక్స్ట్ చూడండి, ఇదిగో ఇక్కడ ఏ యాంగిల్ ఇవ్వలేదు అనుకోవద్దే, ఇక్కడ ఏమి ఇచ్చాడు? రైట్ యాంగిల్ ఇచ్చాడు. రైట్ యాంగిల్ అంటే తొంభై ప్లస్ ముప్పై, తొంభై ముప్పై కలిపితే నూట ఇరవై. నూట ఇరవైకి ఎంత కలిపితే నూట ఎనభై అవుతుంది? నూట ఎనభై అవ్వాలి మొత్తం మీద నాకు. ఇక్కడ వరకు నూట ఇరవై ఇచ్చారు, నూట ఇరవైకి ఇంకెంత కలిపితే నూట ఎనభై అయింది? అరవై డిగ్రీలు కలిపితే నూట ఎనభై అయింది. మరీ ప్రతి లెక్కనే మనం రాసి చేత్తో రాసి చెప్పాల్సిన అవసరం లేదు, అక్కడ ఉన్న దాన్ని బట్టి చక్కగా చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. మనం కూడా నేర్చుకోవాలి కొత్త కొత్తగా. ఇది ఇక్కడ నూట పది ముప్పై, నూట పదికి ముప్పై కలిపితే నూట నలభై, నూట నలభైకి ఇంకా ఎంత కలిపితే ఎక్స్ ప్లేస్లో ఎంత పెడితే నూట ఎనభై అయింది. నూట నలభైకి ఇంకో నలభై పెడితే నూట ఎనభై అయింది. ఆ విధంగా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ యాభై ఇచ్చారు, ఇక్కడ ఎక్స్ ఇక్కడ ఎక్స్, ఎక్స్కి ఎక్స్ సమానం అంటే రెండు సమాన కోణాలు పెట్టాలి. అంటే ఏమి లేదు, ఎక్స్ ప్లస్ ఎక్స్ ప్లస్ యాభై is equal to నూట ఎనభై. కాబట్టి ఇక్కడ ఎక్స్కి ఎక్స్ కలిపితే two X equal to plus యాభై అవతలకి వెళ్తే మైనస్ యాభై, నూట యాభైలో నూట ఎనభైలో నుంచి యాభై మైనస్ చేస్తే నూట ముప్పై, రెండు అనేది ఇక్కడ ఇంటూ చేస్తుంది, అవతలకి వెళ్తే బై అయింది. నూట ముప్పై డివైడెడ్ బై రెండు, రెండు అనేది ఆరు రెళ్ళ పన్నెండు, ఒకటి ఉంది ఐదు రెళ్ళ పది, అరవై ఐదు. సో ఎక్స్ వాల్యూ ఎంత వచ్చిందండి? అరవై ఐదు డిగ్రీలు అనేది వచ్చింది. ఆ విధంగా చేయాలి. ఇప్పుడు దాన్ని కొంచెం ఈజీగా షార్ట్కట్లో చేయాలంటే అలా చేయాలి. ఏమీ లేదండి, ఇక్కడ యాభై ఉంది కదా, చేసినప్పుడే ఇవన్నీ రాయకుండా యాభైని నూట ఎనభైలో మైనస్ చేసేయాలి. మైనస్ చేస్తే నూట ముప్పై వచ్చింది. నూట ముప్పైని రెండు సమానం చేయాలి. సమానం చేస్తే ఎంత అయింది? నూట ముప్పై అంటే ఎక్స్ ఎక్స్ సమానంగా ఉన్నాయి కదా, నూట ముప్పైని ఇప్పుడు సమానంగా పంచాలి. అరవై ఐదు అని అప్పుడే అర్థమైపోద్ది. అర్థమైందా? అలాగా మన నోటితో చేసేసుకోవచ్చు అనమాట ఈ లెక్కల్ని.
ఇక్కడ ఎక్సో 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 మూడు సమానం. మూడు సమానం అవ్వాలంటే ఎంత యాంగిల్ ఉండాలి చెప్పండి మీరే. మూడు సమానం అవ్వాలంటే నూట ఎనభైని మూడు పార్ట్లు చేయాలి, బై త్రీ చేయాలి అంతే. నూట ఎనభై నూట ఎనభై మొత్తాన్ని మూడు పార్ట్లు చేస్తే అరవై ఐదు ఒక్కో పార్టు, ఒక్కో పార్ట్ అరవై, ప్రతి యాంగిల్ అరవై అయితే అరవై ప్లస్ అరవై ప్లస్ అరవై మూడు మూడు నూట ఎనభై మూడు పార్ట్లు చేసినా సరిపోతుంది. నెక్స్ట్ తర్వాత సమ చూడండి. ఇక్కడ టూ ఎక్స్ ఇచ్చాడు, ఇక్కడ ఎక్స్ ఇచ్చాడు, ఇక్కడ తొంభై డిగ్రీలు ఇచ్చాడు. టూ ఎక్స్ ఎక్స్ తొంభై డిగ్రీలు ఇస్తే ముందు తొంభైని మైనస్ చేయాలి. ఎందుకంటే చూడండి, ఎప్పుడైనా ఇచ్చిన నెంబర్ని నూట ఎనభైలో నుంచి మైనస్ చేసేసుకుంటున్నాం అనుకో, మిగిలిన నెంబర్కి మాత్రం ఆన్సర్లు పెట్టేసుకోవచ్చు. సో నూట ఎనభై కాబట్టి ప్లస్ తొంభై అవతలకి వెళ్తే మైనస్ తొంభై అయింది. సో అక్కడ నూట ఎనభైలో నుంచి తొంభై మైనస్ చేస్తే తొంభై. ఎక్స్ ప్లస్ టూ ఎక్స్ అంటే three x is equal to sorry three x equal to ninety, x equal to ninety by three అంటే ఎంత వచ్చింది? ముప్పై మూడులో తొంభై. ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? ముప్పై వచ్చింది. కానీ ఇంకో యాంగిల్ ఇంకో యాంగిల్ ఎంత? ఒక యాంగిల్ ఎక్స్ బట్ రెండో angle two x. Two x equal to two into thirty that is equal to sixty. అన్నీ రాయాలా సార్? నువ్వు రాయవసరం లేదండి, మీకు క్యాలిక్యులేషన్ వచ్చిందనుకో మీరు హ్యాపీగా ఎక్కడి నుంచి చేసుకుంటూ ఉండొచ్చు. ఎలా? నూట ఎనభైలో ఈ తొంభై తీసేస్తే ఇంకా తొంభై ఉంది. టూ ఎక్స్ని ఎక్స్నే కలపాలి, త్రీ ఎక్స్ త్రీ ఎక్స్ తొంభై అయినట్టయితే త్రీ త్రీ ఇంటూలో ఉంది అసలు వెళ్తే డివిజన్ అయితే కాబట్టి మూడు ముప్పైలు అయితే తొంభై, ఎక్స్ వాల్యూ ముప్పై, అలాగే రెండు ఎక్స్ వాల్యూ రెండు ఇంటూ ముప్పై అరవై అని అప్పుడు అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, క్రింది పటాలలో తెలియని ఎక్స్ మరియు వై విలువలను కనుగొనండి. ఎక్స్ వై రెండు విలువలను కనిపెట్టాలంట. చాలా ఈజీ. ఎలా ఈజీ? ఇక్కడ చూడు, ఇక్కడ నూట ఇరవై డిగ్రీలు ఇచ్చాడండి. ఇక్కడ నూట ఇరవై డిగ్రీలు ఇస్తే ఇది ఇందాక చేసాం బాహ్య కోణం. బాహ్య కోణం అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానం, అంతర్ వ్యతిరేక కోణాల మొత్తానికి సమానం. అయితే అంతరాభిముఖ కోణం అంటే అభిముఖ కోణం అన్న అదే అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానం అంటే ఇప్పుడు నూట ఇరవైలో నుంచి యాభై మైనస్ చేసేస్తే, నేను ఇందాక చెప్పాను బాహ్య కోణం నుంచి ఒక అంతర్కోణాన్ని మైనస్ చేస్తే ఇంకో అంతర్కోణం వచ్చింది. నూట ఇరవైలో నుంచి యాభై మైనస్ చేస్తే ఎంత వచ్చింది? డెబ్బై వచ్చింది. సో ఇది డెబ్బై అని అర్థమైంది, అంతేనా? ఇక్కడ దీన్ని రెండు రకాలుగా చేయొచ్చు. ఈ వైని కనిపెట్టాలంటే వైని కనిపెట్టాలంటే ఈ రెండు ఈ రెండు యాడ్ చేస్తే why plus one twenty చేస్తే y plus one twenty is equal to one eighty. ఎందుకో చెప్పు, ఇక్కడ రేఖీయ ద్వయం ఉన్నది. So y is equal to రేఖీయ ద్వయం అంటే పక్క పక్కన ఒకటే లైన్ మీద పక్క పక్కన ఉన్న యాంగిల్స్ యాడ్ చేస్తే వన్ ఎయిటీ డిగ్రీలో వస్తుంది. వన్ ఎయిటీ నుంచి వన్ ట్వంటీ ఈ ప్లస్ వన్ ఎయిటీ వదిలితే minus one eighty one twenty. So answer y equal to ఇరవై వచ్చింది. సార్ నేను ఇలా చేయను సార్, వేరేలా చేస్తానన్నావు అనుకో, వేరేలా కూడా చేయొచ్చు. ఎలా అనుకుంటున్నాం? ఇప్పుడు ఇక్కడ డెబ్బై అని తెలిసిపోయింది, ఇక్కడ ఎక్స్ దగ్గర డెబ్బై, ఇక్కడ యాభై. త్రిభుజంలో అంతర్కోణాలు మొత్తం ఎంత? నూట ఎనభై డిగ్రీలు ఉండాలి. కాబట్టి యాభై ప్లస్ డెబ్బై అంటే ఎంత? మళ్ళీ యాభై ప్లస్ డెబ్బై నూట ఇరవై. నూట ఇరవైలో నూట ఇరవై అంటేనే ఇదిగా ఈ బాహ్య కోణమే కదండి. అందుకని నేను ఏం చేస్తున్నాను, నూట ఎనభైలో బాహ్య కోణాన్ని మైనస్ చేయ్యా అంటున్నాను. నూట ఎనభైలో ఆ బాహ్య కోణాన్ని మైనస్ చేసేస్తే అక్కడ ఉండే యాంగిల్ అంతా తెలిసిపోతుంది. పాయింట్ అర్థమైందా? అలా సింపుల్గా చేసుకోవచ్చు. త్రిభుజ అంతర వ్యతిరేక కోణాలు మొత్తం ఈక్వల్ టు బాహ్య కోణం అనే కాన్సెప్ట్లో చేసాడు లెక్కనే. సరే, అయిపోయింది కదా లెక్క. ఇప్పుడు చూడండి, వర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ ఏక శీర్షాభిముఖ కోణాలు సమానం. ఇక్కడ ఎనభై ఉంటే వైలో కూడా ఎనభై ఉంటుంది, చూసే పని లేదు. వైలో కూడా ఎనభై ఉంటుంది, ఇక్కడ ఎనభై ఉంది కాబట్టి వైలో కూడా ఎనభై ఉంటుంది. అయిపోయింది, ఫస్ట్ why విలువ తెలిసిపోయింది. ఇప్పుడు ఎక్స్నే వైని యాభైనే కలిపితే నూట ఎనభై వస్తుంది, ఎందుకంటే అంతర్కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు. వై ఏమో ఎనభై డిగ్రీలు, ఎక్స్ ఇదేమో యాభై ఇచ్చేసారు. ఎక్స్ is equal to నూట ఎనభై, ఎనభైకి యాభైని కలిపితే నూట ముప్పై. నో ఎక్స్ ఈక్వల్ టు నూట ఎనభై మైనస్ నూట ముప్పై, నూట ఎనభై మైనస్ నూట ముప్పై చేస్తే అదొక యాభై డిగ్రీలు వచ్చింది. అర్థమైందండి? ఆ విధంగా ఆన్సర్ చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ బాహ్య కోణం ఎక్స్ ఇచ్చారండి. ఓకే, నలభై ప్లస్ అరవై చేస్తే ఈ బాహ్య కోణం వచ్చేదిగా, అంతరభిముఖ కోణాలు మొత్తం బాహ్య కోణం కదా. అరవై ప్లస్ యాభై అంటే ఎంత? ఇది నూట పది. ఏమండి, ఇది నూట పది వస్తే దాని పక్కనే రెండు కలిపితే నూట ఎనభై రావాలి. ఇది నూట పది వస్తే ఇది ఎంత రావాలి చెప్పండి? డెబ్బై డిగ్రీలు రావాలి. అయిపోయింది. నూట పది వస్తే ఇంకా లోపల దాని దాని పక్కదే ఏమని రావాలి? డెబ్బై డిగ్రీలు రావాలి. సింపుల్. నెక్స్ట్ అండి, అంటే ఒక లెక్కని డిఫరెంట్ వేస్లో కూడా చేయొచ్చు. అక్కడ నేను ఒకటి చెప్తాను, నీకు ఇంకోటి స్ట్రైక్ అయితే ఇంకోలా చేయొచ్చు. మరి అక్కడ ఎలా చేయొచ్చు? ఇప్పుడు ఇది యాభై, ఇది యాభై, ఇది అరవై, ఈ రెండిట్లో నుంచి ఈ రెండింటిని కలిపి నూట ఎనభైలో నుంచి మైనస్ చేసినా ఏమొచ్చింది? వై విలువ వచ్చింది. కానీ నేను ఇందాక ఒకటి చెప్పాను, ఏమని చెప్పాను? ఒక కోణం ఒక బాహ్య కోణం దగ్గర ఉన్న అంతర్కోణం తెలుసుకోవాలంటే సింపుల్ అయ్యా, ఆ బాహ్య కోణాన్ని నూట ఎనభైలో నుంచి మైనస్ చేస్తే దాని పక్కన ఉన్న అంతర్కోణం తెలిసిపోద్దని. ఎక్స్ అనేది బాహ్య కోణం, వై అనేది అంతర్కోణం, ఒక పాయింట్ దగ్గర ఉన్నాయి కాబట్టి నూట ఎనభైలో నుంచి ఎక్స్ మైనస్ చేస్తే ఎక్స్ ఎలా వచ్చింది? రెండు యాడ్ చేస్తే వచ్చింది. శీర్షాభిముఖ కోణాలు, ఇది అరవై అయితే ఈ ఎక్స్ అనేది శీర్షాభిముఖ కోణం. Very good. కాబట్టి ఇప్పుడు ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? ఇక్కడ అరవై డిగ్రీలు వచ్చేసింది. అరవై వచ్చేస్తే వై కనిపెట్టాలి. ఏముంది ఇంకా వై చేయటానికి? ఒకటే కాన్సెప్ట్. ఇప్పుడు నువ్వు అనుకుంటామేమో అరవై అనేది బాహ్య కోణం అని. అరవై బాహ్య కోణం అంటే అది వేరేలాగా ఉంది. ఇక్కడ ఉంటే బాహ్య కోణం అయ్యేది, ఎక్స్ పక్కన ఇటువైపు ఉంటే బాహ్య కోణం అయ్యేది, అది కాదు, ఇది ఇది వేరేలాగా ఉంది కాబట్టి అలా చేయకూడదు. ఇక్కడ అరవై ఉందండి, ఇక్కడ ముప్పై ఉందండి, ఇక్కడ ఎంత పెడితే మొత్తం మీద నూట ఎనభై అయ్యింది. అరవైకి ముప్పై కలిపితే తొంభై, కాబట్టి వై విలువ తొంభై. ఓకేనా? ఆ విధంగా చేయాలి. నెక్స్ట్ ప్రశ్న చూడండి, ఇక్కడ తొంభై కాబట్టి వై విలువ తొంభై, ఎక్స్ ఎక్స్ సమానం. ఓకే, తొంభై plus X plus X is equal to one eighty degrees. X X సమానం కాబట్టి టూ ఎక్స్ ప్లస్ తొంభై అవతలకి వెళ్తే మైనస్ తొంభై, నూట ఎనభైలో నుంచి తొంభై మైనస్ చేస్తే తొంభై. సో ఎక్స్ ఈక్వల్ టు తొంభై బై రెండు, తొంభైని సగం చేస్తే నలభై ఐదు. సో ఎక్స్ వాల్యూ ఎంత అండి? నలభై ఐదు డిగ్రీలు. అయిపోయింది. అర్థమైందండి? ఆ విధంగా ఆన్సర్స్ అనేవి చేయాలి. నెక్స్ట్ చూడండి, శీర్షాభిముఖ కోణాలు సమానం. ఇదిగో ఎక్స్ వై సమానం కదా, అంటే ఇక్కడ ఎక్స్ ఉంటే ఈ వై ప్లేస్లో కూడా ఇప్పుడు ఎక్స్ అయిపోయింది. ఇక్కడ ఎక్స్ ఉంటే దీంట్లో ప్లేస్లో కూడా ఎక్స్ అయిపోయింది. ఇక్కడ ఎక్స్ ఉంటే దీంట్లో ప్లేస్లో కూడా ఎక్స్ అయిపోయింది. శీర్షాభిముఖ కోణాలు సమానం. ఇప్పుడు అంతర్కోణాలు ఏమేమి వచ్చినాయి? X plus X plus X, మూడు ఎక్స్లు అంట. ఇందాకే చెప్పాను, మూడు ఎక్స్లు సమానం అయితే అంటే మూడు సమానం అయిపోతే ఒక్కొక్క కోణం అరవై డిగ్రీలు ఉంటుంది. చూసే పని ఉంది. త్రీ ఎక్స్ అయితే three into three into X కాబట్టి అవతలకి వెళ్తే బై అయింది. నూట ఎనభైలో నుంచి బై చేస్తే అరవై డిగ్రీలు వస్తుంది. ఈ విధంగా లెక్కలు అనేవి చేయాలి. ఓకేనా?